లబ్ధిదారులకు పంపిణీ పత్రాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది కావున వన్ బై వన్ లబ్ధిదారులు ఈ పథకానికి సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది రాకముందు ఆరు పథకాలు ఏదైతే చెప్పిందో మరి ఆ ఆరు పథకాల్లో ఇది ఒక పథకం మీ అందరికీ తెలుసు బస్సు మరి మహిళలకు ఎలాగైతే రెండు కోసం ఫ్రీ ఇవ్వడం జరిగింది మరి ఇది కూడా మహాలక్ష్మి అనే పథకం మహాలక్ష్మి అంటే ప్రతి గృహిణి కూడా ప్రతి ఇంట్లో లక్ష్మి అనే ఆలోచన చేసే పథకం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెట్టారు మహిళలకి పొద్దున లేచినప్పటి నుంచి కూడా తపద ఉంటుంది వంట ఎలా చేయాలి ఎట్లా ఉండాలి ఏం చేయాలి అనేది మరి ఈ కార్యక్రమము పెట్టడం ఎందుకంటే గత ప్రభుత్వం పన్నెండు వందల గ్యాస్ ఉండే పెద్ద బండకాయలాగా ప్రతి ఒక్కరు భారంగా ఉంది మధ్య తరగతి వాళ్ళు కుటుంబీకులు చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంది కాబట్టి సత్యనా నచ్చిపోయినా సత్యనా ఈ కాదు మామూలుగా చెప్తున్నా ప్రతి ఇంటి ప్రతి వ్యక్తికి ప్రతి చిన్న నుంచి పెద్ద కూడా అందరు కూడా అవసరమైన పథకం అందరూ కూడా అనుభవించే పథకం మరి ఇంకా కూడా మిగతా పథకాలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు గవర్నమెంట్ వస్తే వంద రోజులు అని చెప్పింది కానీ ఆడ చాలా సదురుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు ఇద్దరు ఉంటే ఎవరైతే పెత్తనం చేస్తారో వాళ్ళన్ని సదురుకొని ఎట్లయితే పెట్టుకుంటారో గత ప్రభుత్వం అట్లాగే దాచుకొని మూసుకొని మరి ఖజానా ఖాళీ చేయడం జరిగింది అర్థం చేసుకోండి అందరు మనసులో మేము కూడా అనుకుంటున్నాం ఇచ్చిన మాట చేయలేకపోతున్నా వంద రోజులను కానీ ఉషార్ ఎవరైతే ఉంటాడో పెద్ద పెద్ద ఆయనలో చిన్న కావచ్చు ఇద్దరు మరి సమానంగా ఉండరు ఒక తల్లి లేమని మరి ప్రభుత్వం కూడా అట్లాగే ఖజానా లేరు కాబట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పథకాలు ఒక్కటి తర్వాత ఒకటి అన్ని పథకాలు చేసే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను చేయడం జరిగింది కొన్ని టెక్నికల్ ప్రాబ్లము ధరణి ప్రాబ్లం వల్ల కొంతమందికి రాలేకపోయినాయి ఆ డబ్బు ఉన్నది సమకూర్చి ఉన్నది పద్దెనిమిది లక్షల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు మాత్రం ఇవ్వడం జరిగింది ఇంకా కూడా ఇబ్బంది వాళ్ళకి ఎవరు కూడా టౌన్ కాబట్టి ఏ సబ్జెక్ట్ అవసరం లేదు ఇలాంటి తీసుకురావడం జరుగుతుంది మరి ప్రభుత్వం ఇచ్చే పథకాలు లబ్ధిదారులందరూ కూడా పొందాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ నమస్కారం వేదిక మీద ఇండస్ట్రీస్ చైర్మన్ నిర్మలా జిగారెడ్డి గారు పట్టణ ప్రభుత్వ పౌరాలు అప్పత్నా సురేష్ బాటి గారు పేదవాళ్ళకి ఏదైతే అని గుర్తించో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ గ్యాస్ పథకం అమలు చేస్తామన్న మాట అందరికీ ఇచ్చే నిలబెట్టుకోవాలని నేను కూడా కోరుతా ఉన్నాం ఏమేమైతే పథకాలు ఈరోజు మేము గవర్నమెంట్కి వస్తే చేస్తామని చెప్పిండో అవన్నీ కూడా చేయాలని కోరుతా ఉన్నా అర్హులైన వాళ్ళకి పేదవాళ్ళ పక్షాన ఉండి మేము ప్రతిపక్ష జగా మేము వాళ్ళ పక్షాన ఉండి మేము కూడా అడుగుతాం ఈరోజు లక్ష్మి షాదీ వారికి సంబంధించి ఆ చెక్ చెక్కులతో పాటు తొల బంగారం కూడా సత్వరంగా ఇవ్వాలని ఈ రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే చెప్తుండో దాదాపు ఫార్టీ బీట్రిప్ బస్సుని కూడా దాటలేదు ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏమున్నా అవన్నీ సరిచేసి వాళ్ళకి అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతా ఉన్నా ఈరోజు రుణమాఫీ కాకుండా రైతు బంధు అవి కూడా ఆగిపోయినాయి వాటిని కూడా సతంగా సతరంగా ఇప్పించాలని కోరుతా ఉన్నా ఈ ఆరు గ్యారంటీల్లో ఇంకా రావాల్సిన పథకాలు పేదలకు ఏవైతే అందాల్సిన పథకాలున్నాయో వాటిని అన్నింటినీ అందాలని కోరుతా ఉన్నా మరి గ్యాస్కి సంబంధించి కూడా అరువు లేని వాళ్ళకి మరి మొత్తంగా అంత ఇప్పియాలని కోరుతా ఉన్నాం మరి పేదవాళ్ళ ఇబ్బందులు కానీ బాధ కానీ అది ఎక్కువ మనం పరీక్షించి చూడద్దు ఆ విషయంలో అందరికీ కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెల్యూసుకున్నాం